హలో అండి, welcome back to my channel. ఈరోజైతే నేను పాట్ చికెన్ విత్ కొబ్బరి పాలతో రైస్ అనేది చేయబోతూ ఉన్నానన్నమాట. చూడండి, ముందుగా అయితే చికెన్ని శుభ్రంగా కడిగిన తర్వాత పసుపు, ఉప్పు, కారం, కొద్దిగా ఆయిల్ వేసి బాగా మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్నాను. రెండు ఆనియన్ కూడా కట్ చేశానండి. ఇప్పుడైతే నేను పాట్లో చికెన్ ఎలా చేయబోతున్నాను అనేది చూపిస్తున్నాను. ముందుగా అయితే ఇక్కడ మట్టి పాత్ర అనేది పెట్టుకున్నానండి. దీనిలో తడంతా తుడిచేసుకొని ఇది మనకి హీట్ అవ్వటానికి ఒక్క రెండు నిమిషాలు టైం అయితే పడుతుందన్నమాట. తర్వాత తగినంత ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. మనకి నాన్ వెజ్ కర్రీస్కి ఎప్పుడు కూడా ఆయిల్ అనేది కొద్దిగా ఉండాలండి, అప్పుడే కూర టేస్ట్ వస్తుంది, నీచు వాసన రాకుండా ఉంటుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత పెద్ద ఉల్లిపాయలు రెండు వేసుకున్నాను అనమాట, కట్ చేసినవి. వీటిని మాత్రం కొద్దిగా ఫ్రై అవనివ్వాలి. మన కర్రీ గ్రేవీగా రావాలి అంటే కనుక ఎప్పుడూ కూడా పెద్ద ఉల్లిపాయలు అనేది మనకి కలర్ షేడ్ అయ్యి లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఇక్కడ వేసుకుంటున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చి వాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకుందాము. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక్క టమాటా వేసుకున్నాను. టమాటా ముక్క అనేది కూడా బాగా మెత్తపడే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈలోపు చీరి పెట్టుకున్నటువంటి రెండు పచ్చిమిర్చి కూడా ఇందులో వేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా ఒక్క రెండు నిమిషాల పాటు కొద్దిగా మెత్తబడే వరకు ఇట్లా మగ్గనియాలన్నమాట. తిప్పుకుంటూ అడుగు పట్టకుండా చూసుకోవాలండి. ఇలా ఒక్క ఐదు నిమిషాలు వీటిని ఉడకనిచ్చిన తరువాత నేనైతే ముందుగా ఇందులో పుదీనా వేసుకుంటున్నానండి. మనం చికెన్ కర్రీస్లో అయినా దేనిలో అయినా సరే పుదీనా అనేది ఆయిల్లో ఫ్రై చేసుకుంటేనే మనకి మంచి అరోమా అనేది వస్తుంది. దట్టు కాడలతో పాటు వేసుకోండి, ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. ఎప్పుడు చూడని వాళ్ళైతే ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. పుదీనా అనేది కాడలతో పాటు ఆయిల్లో వేసుకోవాలన్నమాట. ఇవైతే ఆల్మోస్ట్ ఇక్కడ ఫ్రై అయిపోయాయండి. ఫ్రై అయిన తర్వాత ముందుగా మ్యారినేషన్ చేసి పెట్టుకున్నాను కదా, ఆ చికెన్ అనేది ఇందులో వేస్తున్నానండి. ఇందులో కలిపేటప్పుడు ముందు చెప్పినట్టు ఉప్పు, కారం, పసుపు, నూనె తప్ప ఇంకా నేను ఏమి గరం మసాలా కానీ ఎలాంటి అల్లం పేస్ట్ కూడా వేయలేదనమాట. జస్ట్ ఇప్పుడు చెప్పినవే వేసి ఒక హాఫ్ అన్ అవర్ కానీ వన్ అవర్ కానీ పక్కన పెట్టుకుంటే ఆ ముక్కకి ఈ ఉప్పు కారం అనేది చాలా బాగా పడతాయన్నమాట. చూడండి, ఈ ఆయిల్లో మొత్తం కిందికి మీదికి ఇట్లా ఒక రెండు మూడు సార్లు తిప్పుకుంటూ ఉండాలండి. అప్పుడే మనకి కూరకి ఈ ఆయిల్ అనేది బాగా పడుతుంది. ఇలా ఒక్క ఐదు నిమిషాలు మూత పెట్టుకున్న తర్వాత మనకి కర్రీలో నుంచి వాటర్ అనేది ఇట్లా రిలీజ్ అవుతుందన్నమాట. ఇప్పటి వరకు అయితే నేను వాటర్ ఏమీ పోయలేదండి. ఇది మనం ఇట్లా ఉడికించుకోవటం వలన ఆ కూరలో ఉన్న నీరంతా కూడా ఇట్లా బయటకు వస్తుంది. మధ్య మధ్యలో ఒకటి రెండు సార్లు ఇలా కలుపుకుంటూ మూత పెట్టి ఉడికించుకుంటే మన కూర అనేది చక్కగా గ్రేవీలాగా చక్కగా వస్తుందండి. ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టి ఒక రెండు నిమిషాలు ఆగిన తర్వాత మూత తీసి చూస్తే ఇంకొంచెం వాటర్ అనేది రిలీజ్ అయిందండి. ఎందుకంటే ఆవిరి అనేది పోకుండా మట్టి పాత్రలో వండుకున్నప్పుడు ఖచ్చితంగా మనకి వాటర్ అనేది బాగా వస్తుంది చికెన్లో నుంచి. ఒకవేళ మీకు ఎవరికైనా సరిపోలేదు అనుకుంటే ఇంకొంచెం వాటర్ అయితే వేసుకోండి. ఇక్కడైతే నేను కొబ్బరి పొడి వేస్తున్నానండి. ఇది ఎండు కొబ్బరి అనమాట. సపరేట్గా వేసుకున్నాను. ఆ కొబ్బరి పొడి వరకే వేసుకొని తిప్పేసి పెట్టుకున్నాను. ఆ కర్రీ ప్రిపేర్ అయిపోయే లోపుగా ముందుగా అయితే నేను రైస్ అనేది కడిగి పెట్టుకుంటున్నానండి. ఎందుకంటే మనకి కొబ్బరి పాలతో రైస్ చేయాలి అని చెప్పాను కదా, దానికోసం అయితే బియ్యం అయితే కొలత వేసుకొని కడిగి శుభ్రంగా నానబెట్టుకుంటున్నాను. ఒక అర్ధ గంట పాటు నానబెట్టుకున్నట్టయితే మన రైస్ అనేది చక్కగా వస్తుందన్నమాట. చూడండి, ఇక్కడైతే ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది. కొద్దిగా garam masala powder home made అండి, నేను ప్రిపేర్ చేసుకున్నదే. గరం మసాలా పొడి కూడా కొద్దిగా వేశాను. ఎప్పుడైనా సరే మనం ఇంట్లో కుక్ చేసుకునేటువంటివి అంటే మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి పొడులు మంచి అరోమానిస్తాయి కూరకి. మీరు కూడా తప్పకుండా అవకాశం ఉన్నవాళ్ళు ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోండి. చూడండి, ఫైనల్గా మన కర్రీ అయితే ఇలా రెడీ అయిపోయిందనమాట. ఇప్పుడైతే కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుని గార్నిష్ చేసుకుంటున్నాను. కొత్తిమీర వేసిన తర్వాత ఎక్కువసేపు అసలు కుక్ అవనవసరం లేదండి. ఒక్క టూ త్రీ మినిట్స్ కనుక మనకి కుక్ అయితే సరిపోతుంది. మన చికెన్ కర్రీ అనేది ఇప్పుడు రెడీ అయిపోయిందనమాట. ఇప్పుడైతే నీకు కొబ్బరి పాలతో రైస్ ఎలా అంటే బియ్యం కడిగి పెట్టుకున్నాను కదండి, ఇక్కడ కొబ్బరి ముక్కల్ని కూడా తరిగి పెట్టుకున్నాను. వీటిని శుభ్రంగా కడిగానండి. ఇప్పుడు మిక్సీ వేసుకొని వీటిని పాలలాగా చేసుకోవాలన్నమాట. ఈ ముక్కలన్నీ మిక్సీ జార్లో వేసుకున్నాం కదండి, కొద్దిగా వాటర్ అనేది పోసుకుంటూ మెత్తగా మనకి పేస్ట్ లాగా రావాలన్నమాట. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా రావాలి. ఇప్పుడైతే వడకట్టుకోవటానికి ఒక జాలీ గిన్నె లాంటిది, అంటే జాలీ గిన్నెలు ఉంటాయి కదా అది కానీ, లేదంటే వడకట్టుకునే స్ట్రైనర్ ఉన్నా కూడా ఇలా వేసుకొని ఒత్తుకోవాలండి. ఇప్పుడు ఇందులో ఉన్న పాలన్నీ కూడా గిన్నెలోకి దిగుతాయన్నమాట. ఇలా ప్రెస్ చేస్తూ ఉన్నట్లయితే మనకి కొబ్బరి అనేది పిట్టల్లే వచ్చేస్తుంది, పాలు అనేవి కిందకి దిగుతాయి. చూడండి, ఇక్కడ వీడియోలో క్లియర్గా చూపిస్తున్నాను కదా. ఇలా నేను ఈ కొబ్బరిని రెండు సార్లు వేసుకున్నానండి. ఎందుకు అంటే కనుక ఇంకా ఏమైనా ఇందులో ఉండుంటే కనుక వస్తాయని చెప్పేసి వేసి కొద్దిగా వాటర్ పోసి మళ్ళీ ఇంకొకసారి తిప్పేసుకున్నాను. చూడండి, ఇక్కడ మనకి కొబ్బరి పాలు అయితే రెడీ అయిపోయాయన్నమాట. ఈ కొబ్బరి పాలతో మనకి గోదావరి జిల్లాల్లో చాలా చక్కగా ఫేమస్ అయినటువంటి రైస్ అండి ఇది. మీరు కూడా తప్పకుండా మీ ఇంట్లో పిల్లల కోసం ఎప్పుడైనా సండే స్పెషల్గా కానీ ఇట్లా చేయొచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా కొబ్బరి పాలు అయితే తీసుకున్నాను కదా, రెడీ అయిపోయిందండి. రైస్ చేయడానికైతే ఇక్కడ గిన్నె అనేది పెట్టేసుకున్నాను అనమాట. పెట్టుకొని ఆయిల్ అనేది వేసుకుంటున్నాను. మీకు ఇష్టం ఉన్నట్లయితే కనుక నెయ్యి కూడా వేసుకోవచ్చు.
చూడండి, బిర్యానీ ఆకు, యాలుక్కాయి, ఇలాచి, అట్లాగే పట్ట, లవంగ అన్నీ కూడా బిర్యానీ మసాలా దినుసులన్నీ కూడా ఇక్కడ నేను ఇందులో వేసుకున్నానండి. ఇవన్నీ కూడా కొద్దిగా ఫ్రై అవనివ్వాలి. మరీ ఎక్కువగా ఓవర్గా వేయొద్దండి, ఎందుకంటే మనకి కొబ్బరి పాల రైస్ అంటే కొబ్బరి పాల టేస్టే వస్తుంది. ఇలాంటివన్నీ కొంచెం వేసుకోవాలి. ముందుగా తరిగి పెట్టుకున్నటువంటి ఒక ఉల్లిగడ్డ, రెండు పచ్చిమిర్చి కూడా వేసుకుంటున్నాను. ఇవి మన ఇష్టం అండి, కావాలంటే ఎక్కువగా వేపుకోండి, లేదంటే కొద్దిగా సరిపోతుంది. ఒక్క టేబుల్ స్పూన్ వరకు మళ్ళీ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇందులో కూడా వేసుకున్నాను అనమాట. జస్ట్ ఫ్లేవర్ కోసం అనే కానీ మరీ ఎక్కువ ఏమి వేసుకోవద్దండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయిన తర్వాత యాజ్ యూజువల్ అండి మన పుదీనా అనేది వేసేసుకున్నాను. పుదీనా కూడా ఒక్కసారి అటు ఇటు కలుపుకుంటే కనుక మంచిగా ఫ్రై అయిపోతుందన్నమాట. చూడండి, మంచి అరోమా అనేది వస్తుంది ఇక్కడ. నాకు నేను తీసుకున్నటువంటి బియ్యాన్ని తగ్గట్టుగా ఇక్కడ కొబ్బరి పాలు అనేది వేసుకుంటున్నాను. నేనైతే రెండు గ్లాసులు బియ్యాన్ని తీసుకున్నాను. అప్పుడు నాలుగు గ్లాసులు పోయవలసి ఉంటుందండి. నాకు కొబ్బరి పాలు అయితే రెండు గ్లాసులు వచ్చాయన్నమాట. మిగతా రెండు గ్లాసులకి నేను వాటర్ అనేది యూస్ చేస్తున్నానండి. ఏమైంది, ఇంకో కొబ్బరికాయ తీసుకోవచ్చు కదా అనుకుంటారేమో, లేదండి, మనకి ఇంత రైస్కి ఇంత క్వాంటిటీ కొబ్బరికాయ అనేదే ఉంటుంది. మరీ ఎక్కువ కొబ్బరి పాలు వేసేసినా కూడా అదంతా సంగటి సంగటిగా మెత్తగా అయిపోతుందన్నమాట, చిక్కగా వచ్చేసి. కాబట్టి మనకి తీసుకునే రైస్ను బట్టి కొబ్బరికాయ చిప్పలు అనేవి తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. దీనికి రుచికి సరిపడినంత సాల్ట్ అనేది ఇప్పుడే ఈ వాటర్లో మనం వేసేసుకోవాలి, అప్పుడే బాగుంటుంది. ఉప్పు కరిగిపోయి టేస్ట్ చూసుకోవడానికి కూడా తెలుస్తుంది. ఇప్పుడైతే కొద్దిగా షాజీరా కూడా వేసేసుకున్నాను. ఇక్కడ మనకి వాటర్ అనేది ఇంకా తెరలటం మొదలైందండి. ఇలా తెరులుతున్నప్పుడే మనం కడిగి పెట్టుకున్నటువంటి రైస్ ఏదైతే ఉందో దానిని వేసుకోవాలి. చాలామంది ముందే రైస్ వేసుకుని తర్వాత ఈ పాలు అనేది పోస్తారు. నేనైతే వాటర్ అనేది కొద్దిగా ఇట్లా తెరిలిన తర్వాతే బియ్యం అయితే వేసుకుంటున్నానండి. చూడండి, బాగా పొంగు పొంగుగా తెరలు తెరలుగా వస్తూ ఉంది కదా. ఇక్కడ ఈ ప్రాసెస్లో ఉన్నప్పుడే మనం నానబెట్టుకున్నటువంటి రైస్ని వేసుకోవచ్చు. మీకు ఇష్టం ఉంటే నార్మల్ రైస్ వేయండి, లేదంటే మామూలుగా పెద్దవి ఉంటాయి కదా ఆ రైస్ అయినా కూడా వేసుకోవచ్చు అన్నమాట. ఇలా రైస్ మొత్తం వేసేసుకుంటున్నానండి. మనం రైస్ వేసుకున్న తర్వాత పెద్దగా గంట పెట్టి తిప్పవలసిన అవసరం కూడా లేదు. ఆటోమేటిక్గా మన వాటర్లో రైస్ అనేది ఎలా ఉడుకుతుందో అలాగే వస్తుంది. ఉప్పు అయితే మాత్రం ఒక్కసారి అడ్జస్ట్ చేసుకోవాలండి. అంటే మనం వాటర్ హీట్ అయిన తర్వాత రైస్ వేసాం కదా, ఉప్పు సరిపోయిందా లేదా అనేది ఈ ప్రాసెస్లోనే చూసుకొని చాలకపోతే ఇంకొంచెం వేసుకోండి. ఇలా వేసిన తర్వాత మూత పెట్టి ఇంకొక రెండు నిమిషాల పాటు ఉడకనిస్తే మనకి దగ్గర పడిపోతుందన్నమాట. చూడండి, చాలా బాగా దగ్గరగా వచ్చేసింది. మనకి కొబ్బరి పాలు కావటంలో అలా చిక్కగా కనిపిస్తుందండి. ఈ రైస్ ఉడికే కొందికి ఇంకా చక్కగా బాగా వస్తుంది. అయితే వేడి మీద కన్నా కూడా రైసు ఆరిపోయిన తరువాత పలుకు పలుకుగా బాగా ఉంటుందండి. మీరు ఎప్పుడైనా చూసి ఉంటే మీకు అర్థమవుతుంది కదా. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ చేయండి. ఫైనల్గా అయితే మన రైస్ అనేది రెడీ అయిపోయింది. కొత్తిమీర వేసుకుని గార్నిష్ చేసుకుంటున్నాను.
చూస్తుంటేనే ఎమ్మి ఎమ్మీగా టేస్టీ టేస్టీగా ఉందండి. ఇంకా చికెన్ కూర కూడా రెడీ అయిపోయింది కాబట్టి ఇంకొక రెండు నిమిషాలు ఆగిన తర్వాత ప్లేట్లో పెట్టుకొని కుమ్మేయటమే అనమాట. మీలో ఎంతమందికి నాన్ వెజ్ అంటే ఇష్టము, అలాగే మన వీడియోస్ చూసే వాళ్ళకి అందరికీ అర్థమవుతుంది కదా ఎక్కువగా నాన్ వెజ్ కర్రీస్ వస్తున్నాయి అనేసి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఖచ్చితంగా మన ఛానల్ని సపోర్ట్ చేయండి. చూడండి, ఇక్కడ ఫైనల్గా రైస్ అనేది ప్రిపేర్ అయిపోయిందండి. ఇలా ఉడికిన తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు స్టవ్ ఆపేసి మూత పెట్టి కదిల్చకుండా పక్కన పెట్టుకోవాలి. అప్పుడే మనకి రైసు పొడి పొడిగా వస్తుంది. వెంటనే వేడి మీద తీసినా కూడా శుద్ధలాగా అంటే కొద్దిగా తిక్కుగా అనిపిస్తుంది అనమాట. ఇంకా రెడీ అయిన తర్వాత నేనైతే రైస్ తింటున్నాను చూడండి. ఇక్కడ మూత పెట్టేసి ముందైతే కర్రీ వేసుకున్నాను, తర్వాత వచ్చేసి రైస్ వేసుకుంటున్నాను. చూడండి ఇప్పుడు అన్నం ఎలా పొడి పొడిలాడుతూ వచ్చిందో. వేడి మీద కన్నా ఒక ఐదు నిమిషాలు ఆరిన తర్వాతే బాగుంటుందండి. మీకు కనుక ఈ కర్రీ ఈ రైస్ నచ్చితే ఖచ్చితంగా మన వీడియోకి లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయొచ్చు కదా ప్లీజ్.